హలో గద్దరన్న యాదిలో 2 సంవత్సరాలు మనల వారు భౌతికంగా మన మధ్యన వారు లేకపోయినా వారి ఆట పాట, వారి ఉద్యమ ప్రస్థానం మనం మర్చిపోలేం. గద్దరన్నను నిరంతరం తన పాటల ప్రవాహాన్ని, పాటల యొక్క సునామీని, అది కోట్లాది మంది ప్రజల గుండెల్లో కొలువై ఉన్నటువంటి గద్దరన్న నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, మనందరిలో ఉన్నాడు, ఈ పంచభూతాల్లో దాగి ఉన్నాడు, ఈ సృష్టిలో గద్దరన్న ఇమిడి ఉన్నాడు. సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మ గొంతులో ఉన్నాడు. ఒరిసేళ్ళు అడిగిన రైతన్న చెమట చుక్కల్లో ఉన్నాడు. కార్మికుల కర్షకుల కష్ట సుఖాల్లో ఉన్నాడు. జర్నలిస్టుల పోరు బాటలో ఉన్నాడు. కవి గాయకుల గుండె గొంతుల్లో ఉన్నాడు. గద్దరన్న ఈ రవీంద్ర భారతి వేదిక మీద ఆడుతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు, పాడుతూనే ఉంటాడు. ఆయన పాటకు మరణం లేదు, ఆయనకు చావు లేదు. అదే ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. అట్లాంటి గద్దరన్నకు గట్టిగా చప్పట్లతో మనందరం కూడా వినమ్రంగా ఒకసారి జోహార్లు అర్పిద్దాం. గద్దర్ ఫౌండేషన్ అండ్ telangana ప్రభుత్వ సాంస్కృతిక శాఖ, గద్దర్ ఫౌండేషన్, సూర్యమన్న అండ్ మిత్ర బృంద మిత్రులందరూ కూడా నేను హృదయపూర్వకంగా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, అనేక మంది కవులు, రచయితలు, బుద్ధిజీవులు, మేధావులు గద్దరన్నతో కలిసి పనిచేసిన అనేక మంది ఈ కార్యక్రమానికి వచ్చారు. వారందరూ కూడా వందనాలు తెలియజేస్తూ గద్దరన్నను యాది చేసుకుందాం, ఆయన వారసత్వాన్ని కొనసాగిద్దాం. గద్దరన్న పాటల ప్రపంచాన్ని, సమాజాన్ని మేలుకొల్పే విధంగా ముందుకు నడుద్దాం. అదే ఆయనకి ఇచ్చేటువంటి నిజమైన నివాళి. గద్దరన్నంటే యుద్ధం, గద్దరన్నంటే పేదోడి గుండె చప్పుడు. అట్లాంటి గుండె చప్పుడు వినిపిద్దాం. ఓలే ఓలే ఓలో ఓలియే ఓలం ఓలే ఓలో ఓలా ఓలే ఓలే ఓలో ఓలియే ఓలం ఓలే ఓలో ఓలా ఓలే ఓలో ఓలా.
ఆహా! పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే,
తొలి పొద్దును ముద్దాడే,
పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే,
తొలి పొద్దును ముద్దాడే,
అడవిలో వెన్నెలమ్మ కును ముద్దాడే,
చిగురాకుల ముద్దాడే,
అడవిలో వెన్నెలమ్మ కును ముద్దాడే,
చిగురాకుల ముద్దాడే.
ఆహా! ఓలే ఓలో ఓలియ
ఓలియ హోలా ఓలియ హోలా
ఓలే ఓలో ఓలా,
ఓ ఓలే ఓలో ఓలియ హోలా.
పొత్తిల్లో గుడ్డును తల్లి ముద్దాడే,
నిల్లి ముద్దాడే,
సేపులను పాపలు ముద్దాడే,
పసి పాపలు ముద్దాడే,
పిల్ల ఏరు పారుతున్న తల్లిని ముద్దాడే,
తల్లిని ముద్దాడే,
సంద్రమమ్మ పొంగి పొంగి నింగిని ముద్దాడే,
నింగిలోని చుక్కల ముద్దాడే.
ఓలే ఓలో ఓలియ
ఓలియ హోలా ఓలియ హోలా
ఓలే ఓలో ఓలా,
ఓ ఓలే ఓలో ఓలియ హోలా.
యుద్ధములో వీరుణ్ణి తుపాకీ ముద్దాడే,
గుండెలు ముద్దాడే,
యుద్ధములో వీరుణ్ణి తుపాకీ ముద్దాడే,
గుండెలు ముద్దాడే,
ఒరిగిన వీరుణ్ణి భూమి ముద్దాడే,
తన తల్లి ముద్దాడే,
ఒరిగిన వీరుణ్ణి భూమి ముద్దాడే,
రణభూమిని ముద్దాడే,
భూమి ముద్దాడే,
రణభూమి ముద్దాడే, రణభూమి ముద్దాడే.
ఓలే ఓలో
ఓలియ హోలా ఓలియ హోలా
ఓలే ఓలో ఓలా,
ఓలే ఓలో ఓలియ హోలా.
అట్లా ఈ సమాజంలో ఉన్న అనేక అసమానతల పైన తన కళాన్ని గళాన్ని వినిపించినటువంటి గద్దరన్న ఏ ఒక్క సమస్య ఉన్నా ముక్కుసూటిగా తను చెప్పేటువంటి వాడు, గుండె లోతులోకి దిగే విధంగా యంత్రమెట్లా నడుస్తూ ఉందంటే ఓరం మూలం మీ కారు పైసు మిల్లు మిషను మోటార్ సైకిల్ యంత్రమెట్లా నడుస్తూ ఉందంటే యంత్రం ఎట్లా నడుస్తుందంటే, ఎట్లా నడుస్తుంది యంత్రం? యంత్రం ఎట్లా నడుస్తూ ఉందంటే, ఓరమ్మ రైలు car bus mill machine motor cycle యంత్రం ఎట్లా నడుస్తూ
నడుస్తున్నదంటే, ఓరయ్యా రైలు సైకిల్ మిషన్ లారీ సైకిల్ మెంటల్ యంత్రమెట్లా నడుస్తున్నదంటే.
ముక్కు సూటిగా చెప్పేటువంటి గద్దరన్న ఏ పాటనైనా. దుక్కులు దున్నే రైతు సేతులకు బేడీలెందుకు రోరన్నం, మొక్కలు నాటే అక్కలనెందుకు జైలో పెట్టిండోరన్నం, అర్ధమరాత్రి పల్లెల మీద యుద్ధమెందుకు రోరన్న,
యుద్ధమెందుకు రోరన్న, యుద్ధమెందుకు రోరన్న,
అర్ధమరాత్రి పల్లెల మీద బల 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 బల, అర్ధమరాత్రి పల్లెల మీద యుద్ధమెందుకు రోరన్న,
యుద్ధమెందుకు రోరన్న, యుద్ధమెందుకు రోరన్న,
దుక్కులు దున్నే రైతు సేతులకు బేడీలెందుకు రోరన్న,
బేడీలెందుకు రోరన్న, బేడీలెందుకు రోరన్న,
పేద బావిలో ఇంద్రని విషం ఎవడు కలిపిండోరన్న,
ఎవడు కలిపిండోరన్న, ఎవడు కలిపిండోరన్న,
పడుకున్నోళ్ళను పడుకున్నట్టే కాల్చి చంపిందెవ్వరోరన్న,
కాల్చి చంపినారోరన్న, కాల్చి చంపినారోరన్న,
కాల్చి చంపి మరి ఎదురు కాల్పులని ఎవడు పంపిండోరన్న,
ఎవడు చంపిండోరన్న, ఎవడు చంపిండోరన్న,
ధర్మయుద్ధములో బల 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 బల, ధర్మయుద్ధములో మీరే వైపు మీరే చెప్పండోరన్న,
మీరే చెప్పండోరన్న, మీరే చెప్పండోరన్న,
అన్నలారా ఓ తమ్ముళ్ళారా ఆలకించరండోరన్న,
ఆలకించరండోరన్న, ఆలకించరండోరన్న,
దుక్కులు దున్నే రైతు చేతులకు బేడీలెందుకు రోరన్న,
బేడీలెందుకు రోరన్న, బేడీలెందుకు రోరన్న,
ఆ మొక్కలు నాటే అక్కలనెందుకు జైల్లో పెట్టిండ్రో,
జైలో పెట్టిండ్రోరన్న, జైలో పెట్టిండ్రోరన్న, లో పెట్టిండ్రోరన్న, జైలో పెట్టిండ్రోరన్న.
అట్లా telangana యొక్క కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాన్ని దాదాపు 92, 94లోనే ఆ చరిత్రను చెప్పాడు, ఆ ఉద్యమ గానాన్ని చెప్పాడు. కొమరం భీమును కొలిసి మొక్కేటి కేసాపూరు జాతర చూడు,
కేస్లాపూరు జాతర చూడు, కేస్లాపూరు జాతర చూడు,
అలిగిన సీతకు మొండి రామునికి బంధం కలిపే భద్రాచలము,
భద్రాచలము.
కొమరం భీమును కొలిసి మొక్కేటి కేసాపూరు జాతర చూడు.
కేసాపూరు జాతర చూడు, కేసాపూరు జాతర చూడు.
అలిగిన సీతకు మొండి రామునికి బంధం గలిపే భద్రాచలము.
బంధం గలిపే భద్రాచలము, బంధం గలిపే భద్రాచలము.
శివ శివ అంటూ ఒక్క పద్దుడిసే వెములాడ రాజన్న రూపం చూడు.
యములాడ రాజన్న రూపం చూడు, యములాడ రాజన్న రూపం చూడు.
పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు.
ఏడు పాయల జాతర చూడు, ఏడు పాయల జాతర చూడు.
గొడ్డురాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర చూడు.
సమ్మక్క సారక్క జాతర చూడు, సమ్మక్క సారక్క జాతర చూడు.
కాశమ్మ పోషమ్మ కాలమ్మ తల్లి గండి మైసమ్మ కనుగుట్ల చూడు.
గండి మైసమ్మ కనుగుట్ల చూడు, గండి మైసమ్మ కనుగుట్ల చూడు.
కోరెల్లి మల్లన్నను చూడు,
ఓ
కన్యాసరి కల్లో దాగుండు. కోటి దేవుళ్లకు దీపం పట్టినం telangana తల్లిని చూడు.
చల్ అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అమ్మా నీకు వందనాలమ్మం,
ఓ
అమ్మా నీ ప్రేమ నీవమ్మం. ఎట్టల్లా మట్టి సిప్పవు, ఎట్టల్లా మట్టి సిప్పవు, గాయదోళ్ళ కాండ్రగొడ్డలివి.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
ఆకలి కేకల గానమా.
ఆకలికే కలగానమా, ఆకలికే కలగానమా.
అట్లా లక్షలాది మంది పాల్గొనే స్టేజ్ మీదకి వస్తే ఆయన వస్తుండంటేనే కోట్లాది మంది, ఆయన వస్తుండంటేనే ఇసుక రాలబోస్తే రాలని జనం. ఆయన ఒక్కసారి వేదికెక్కి గర్జన చేస్తే సభ మొత్తం అలర్ట్ అయిపోతుంది.
తారే నన్నారో నారే నన్నారో,
నరి నరి నారో నారే నన్నారం,
తరిన నన్నారో నారే నన్నారో, నారే నన్నారో, తారే నన్నారో, నారే నన్నారో.
కొడవలి బట్టండి కోతలు కొయ్యండి,
కొడవలి బట్టండి కోతలు కొయ్యండి,
దుక్కులు దున్నండి మొక్కలు నాటండి,
దుక్కులు దున్నండి మొక్కలు నాటండి,
కొడవలి బట్టండి కోతలు కొయ్యండి,
కొడవలి బట్టండి కోతలు కొయ్యండి,
కుప్పలు పోసి పాట్లు కట్టి కుర్పాల బట్టండి.
నారే నారో, తారే నారో,
నరి నరి నారో నారే నారో,
నరి నరి నారో, నారే నన్నారో,
నారో నారో నారే నారో. ఏ ఒక్క అమరవీరుని కుటుంబాన్ని చూడలేనప్పుడు బూటకపు ఎన్కౌంటర్లో అనేక మంది బిడ్డలు ప్రాణాలు కోల్పోతే ఆ వీరుల కాడికి పోయి చెప్పాడు, వీరులారా సూరులారా రాడికల్లా బిడ్డలారా, రాడికల్లా బిడ్డలారం, రైతు కూలీ అన్నలారం, మీరు కాకమ్మాలయ్యి వస్తారా
మా బిడ్డలు,
ఏ దిక్కు లేనొల్లాకు
మా కూనలు,
ఆ దిక్కు చూపే సుక్కలయ్యిందో
మా బిడ్డలు,
వందనాలు వందనాలమ్మో
మా కూనలు,
ఒక్కరొక్కరు ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారా,
సుక్కలల్లో ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారా,
సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి వెలిగినారా,
సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి వెలిగినారా,
మీరు ఏ దిక్కు లేనొల్లాకు
మా బిడ్డలు,
దిక్కు చూపే సుక్కలయ్యిందో
మా కూనలు,
వందనాలు వందనాలమ్మో,
మా బిడ్డలు,
వందనాలు వందనాలమ్మో,
మా కూనలు,
కావు కావున కాకులరిసే కలుపు గొల్లం సప్పుడాయే,
కలుపు కావున కాకులరిసే కలుపు గొల్లం సప్పుడాయే,
ఎవ్వరా వంటింట్లకొచ్చి పిలిచినట్టు అలికిడాయే,
ఎవ్వరో మంచి మంచి పిలిచినట్టు అలికిడాయే.
మీరు కాకమ్మాలై వస్తారా,
మా బిడ్డలు
కడుపు తీపి చూసిపోతారా,
మా కూనలు
వందనాలు వందనాలమ్మో,
మా బిడ్డలు
వందనాలు వందనాలమ్మో
మా బిడ్డలు.
అది చుండూరు కావచ్చు, అది కారం చెడు కావచ్చు, అది ఏ సమస్య అయినా కావచ్చు. కత్తి లాంటి మరి కుర్రవాళ్ళురా చదువు నేర్చినరు సాము నేర్చినరు,
చదువు నేర్చినారు సాము నేర్చినారు, చదువు నేర్చినారు సాము నేర్చినారు.
బట్టలు తెల్లగు తుక్కుని మల్లె పువ్వుల పల్లెలుంటారు,
మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు.
ఆస్తిపాస్తులు లేకున్నా మాకు ఆత్మగౌరవం ఉందంటారు,
ఆత్మగౌరవం ఉందంటారు, ఆత్మగౌరవం ఉందంటారు.
చిన్న కూసొని చాయి తాగితే ఉన్న దొరలకే కడుపులమంట,
ఉన్న దొరలకే కడుపులమంట, ఉన్న దొరలకే కడుపులమంట.
ఎవడబ్బ సొమ్ము మేం తిట్టలేమురా, మా సొత్తే మా ఇష్టమండరు.
దళిత పులులమ్మ కారం చెరుకు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ కారం చెరుకు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
కారం చెడులో కలదొక పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె,
పల్లె పేరు రామాదిగ పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె.
మాలా సాయబు కోయవడ్డరకు మాదిగ పల్లె తల్లి లాంటిది,
మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది.
శరణు కోరిన శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె,
ప్రేమత చూసే పేదల పల్లె, ప్రేమత చూసే పేదల పల్లె.
పరిసలందుకొని పందెమాడితే ఊరి దొరలకే ఉత్సబడుతుంది.
చల్ దళిత పులులమ్మ కారం చెరుకు సాముల మీద కలబడి నిలబడి బొట్టు పెట్టిన దళిత పులులమ్మ కారం చెరుకు సాముల మీద కలబడి నిలబడి తోడు పెట్టిన దళిత పులులమ్మ.
అందుకే త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్నా,
చల్
ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్నం, ఎగిరేటి పోరాట చెండవు నీవు, మా బక్క పలసానొల్ల దండువు నీవు.
చల్
త్యాగాల
పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న,
త్యాగాల పాటవన్నో
మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న.
లేనోడి బాధలు పేదోడి గాథలను అప్పటికప్పుడు అల్లుకొని పాడావు.
అప్పటికప్పుడు అల్లుకొని పాడేవు,
అప్పటికప్పుడు అల్లుకొని పాడేవు. నువ్వు గర్జిస్తే దోపిడి గుండెల తిరిగినాయి, నువ్వు నిలదీస్తే గడిల కోటలే గూలినయి.
త్యాగాల పాట వన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాట వన్నో మాయన్న గద్దరన్న, త్యాగాల పాట వన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాట వన్నో మాయన్న గద్దరన్న.
ప్రజల పాటై బతుకుంటావే మాయన్న గద్దరన్న, ప్రజల పాటై కలుస్తావే మాయన్న గద్దరన్న, మాయన్న గద్దరన్న.
జోహార్ ప్రజాయుద్ధ గద్దరన్న, జోహార్ ప్రజాయుద్ధ గద్దరన్న.
జోహార్ జోహార్
సుక్కరాం నర్సయ్య.